నేను పడతా.
ఏ అన్న, పెట్టే, డబ్బులు పెట్టు.
ఇగో, ఈడ గుణేరా తోక పట్టినా ఇడిచి పంపిస్తా. మరి?
ఏ పాము? ఈ పాము గురించి తెలుసా నీకు?
అవును, తెలుసు.
ఏమైతే? ఒక్క నిమిషం ఆగుర్రి మీరు, ఆగుర్రి.
గుండె దొరకలే.
కాదమ్మ, కాదు, నువ్వు కొద్దిగా పక్క జరుగు.
కాదు, కాదు, ఓయ్.
నువ్వు పక్క జరుగు.
అవన్నీ నా దగ్గర ఇడిచి వచ్చినాయి. మొత్తం ఇడిచిపోతా అంతే. నేను నాతో పోయాను, పాము నేను నచ్చలే. తీసుకురా.
ఆ మంత్రగాడికి తోలుకరండి, 1,00,000 రూపాయలు ఇస్తా. ఈ పాము కూడా బతికిస్తాడేమో చూద్దాం.
చూద్దాం.
మంత్రాలు తంత్రాలు అయితే.
అన్న, నీకు కాలు మొక్తా, బూతిడి చెయ్యని.
అరే, లే. सुधर, सुधर, सुधर। ఏ ఇల్లేనా? ఇదా? అరే, మీరంతా ఎట్లా వచ్చిర్రా?
ఎందుకు కొడుతున్నారు బే?
దా, ఇటు అన్న, దా.
ఏ, అట్లా మా ఎట్లా ఉరికేస్తే ఎట్లా?
ఉరికిరా, ఉరికిరా, నువ్వు ఇట్రా.
అరే, మామకు రమ్మనరా అన్న,
రమ్మని చెప్పు. ఇంట్లోకి వెళ్ళాక వచ్చింది అంటుర్రా.
అందులోకి వెళ్ళి వచ్చింది, ఇంట్లోకి వచ్చింది.
ఫస్ట్ తర్వాత ఇగో ఇటు వల్ల కూడా చెప్పలే బోలా.
మరి ఆన్నే ఉన్నది దాని జాడ. ఎటు నాచేది.
Russell's viper ఉన్నది
बाहर जाता हूँ, नहीं बाहर जाता।
అన్న, బయట చూడు పోయి, బయట వెళ్తుంది అది.
मैं बाहर जाता, उधर है उसका।
ఇగో तुम क्या करना बोलते उसको, ये पूरा पहले गिरा दे, उसको दबा के पकड़।
अरे तुम ये तो अरे अरे शिंटे चल बोल रहे।
चिंटे चल बोल रे,
आता आला होता इकडे।
अरे ताल बोल रे।
ये म्हणे थोडं झालाय आता।
ये निकाले समझ ले, अपन इसको खींच ले सकते इसको
बहुत टाइम लगता हो। ऐसा लगा के खींचो।
ऐसा लगा के नहीं आता मामा, चल जाता पूरा।
छोटा है वो, बहुत बड़ा नहीं है।
ये भी नहीं नहीं क्या सांप है?
सब
अरे नहीं मामा, बड़ा डेंजर सांप है वो,
डेंजर है वो। उसके वास्ते तो कल से है हम यहाँ।
ये बहुत बड़ा डेंजर सांप है भाई। इधर ला, इधर ला। टार्च ला, टार्च ला।
మమ్మీ బట్ట తీసుకున్నా. పాము ఆడుంటది కూడా తెలియదు. इधर कहीं इधर नहीं था, यहाँ था वो। कल से देख रहा हूँ मैं।
अरे भाई ये सुराख में है, ये पूरा निकालना पड़ता है, पूरा खोदना पड़ता है। खोदो बोलना रे भैया, बोल पाम रे ना नहीं దూరం జరుగురు మీరు.
వచ్చిన
उसको पట్టుకో. वैसा निकाल।
కొండి లెక్క లేదే మరి.
కొండి లెక్క కాదు, ఆడ ప్లేస్ లేదు రా, ప్లేస్ లేదు కొంచెం.
మరి దివి ఇట్లా పని పెట్టుకుంటే అక్కడ
అట్లా కాదు, మనం చేస్తాం.
ఆయన పట్టిండు దాన్ని. అది బొక్కలే భయం.
<laughs>
కుర్పే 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 తెస్తే అంత నూకేస్తా.
ఆయన పెట్టింది కదా.
క్లియర్ కానరాలేదు అది.
ఇదా ఇదా ఇదా. వాడు అరే ఆగర వీడియో మళ్ళీ గిది తీసేద్దాం. గిది. ఏ కుప్ప కుప్ప ఉండకుంది, వాన వస్తుంది మరి. గడపడి దిగి దానికి మెల్ల మెల్ల మెల్ల. మళ్ళీ మనిషి బతాడు. బతుకుడు కష్టం. 10-15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. పట్టేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, అర్థమైందా? నా మీదకి వచ్చిందని గుడిసె పెట్టేస్తా, ముందే చెప్తున్నా నేను. నువ్వు ఎవరు?
ఏం కాదు, ఇట్రా, ఇటు ఇటు రా. అరే మీరు జరుగురా, అరే అందరు బయటికి వెళ్ళుర్రి, బయటికి వెళ్ళుర్రి.
ఏ ఉండు,
మెల్ల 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 మెల్ల
మెల్లగా మెల్లగా చిక్కుదాన్ని
పట్టుకున్నా ఆల్రెడీ తీసిన. కొంచెం మెల్ల మెల్ల, మంచిది.
తీసేస్తాయి మొత్తం తీసేస్తా, అటు ఇటు క్లియర్ చేస్తాను. బాగా మూతికి రాలేదు దెబ్బకి,
మూతి అటు ఉన్నది.
లోపలికి పోయింది కదా.
తీసింది
గిర గిర గిర.
తీసింది ఇప్పుడు బయట.
అరే ఆగుర్రా, ఏంటి కొడుతున్నారా మీరు?
అరే
ఆగుర్రి, గడబడి చేయద్దురా అట్లా తమ్మ. చలో బయటికి నడు, సరే బయటికి నడు, నడు
ఇప్పుడు నడు నడు.
నడురా.
అరే అరే
సో గాయస్, గంట గంటన్నర అవుతున్నది దీన్ని రిస్క్ చేయబట్టి. సో గంట సేపటి నుంచి అది దీంట్లోనే ఉంది.
అదే చూద్దాం. ఏ భయపడతా
Russell's viper చాలా ప్రమాదకరమైన పాము ఇది.
నేను ఎప్పుడు భయపడతారా?
సో చూస్తున్నారా దీని యొక్క సౌండ్ చూడండి ఇది ఎట్లుంది.
చల్
కుక్కర్ ఎట్లా విజిల్ ఇస్తుంది ఆ విధంగా విజిల్ ఇస్తుంది.
అడిగే నువ్వే చెప్పాలి ఇప్పుడు. నీ ఊర్లో చెప్పు, నీ కథ చెప్పు, నీ ఊరు చెప్పు.
ఇది ప్రెగ్నెంట్ ఉందనుకుంటా. అది
ఏదో ఉంది గుడ్లు.
గుడ్లు కాదు,
గుడ్లు ఉంటాయి సార్.
లోపల గుడ్లు ఉంటాయి.
గుడ్లు పెడుతుంది అది.
ఆ గుడ్లు అది పిల్లలు పెడుతుంది, పాము పిల్లలు పెడుతుంది, గుడ్లు కాదు పిల్లలు పెడుతుంది.
ఇదే
చల్లడు కెమెరా.
అరే వచ్చారు. ఈయన వీడియో మంచిగా వస్తుంది మీకు. ఎండ బయట.
ఈడ రాదు, ఈడ రాదు రాదు.
నడు నడు నడు. ఏముండదు నోట్లోకి పోగా ఎగురుతుంది రే అది.
సో గాయస్, మీరు చూస్తున్నది ఇండియన్ Russell's viper snake ఇది. అవునా, తెలుగులో రక్త పెంజర్ అంటారు, హిందీ మే చందన్ గోడ అంటారు. ఈ పాము చాలా ప్రమాదకరమైన పాము ఇది. ఇది 0.3 సెకండ్ల బయట చేస్తుంది. 0.3 సెకండ్ అంటే మనం కళ్ళు తెరిసేంత లోపల కరుస్తుంది. ఇది ఒక్కసారి ఇట్లా ఖర్చు ఇరిసబెట్టింది అనుకో, మినిమం అంటే 12 నుంచి 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది హాస్పిటల్ బిల్లు ఒకటి. రెండోది ఏంటంటే ఒకవేళ బాగా ఇది వెనం అనేది ఇంజెక్ట్ బాగా చేసింది అనుకో, బాగా గట్టి కరిచింది అనుకో, బాగా గట్టి కరిస్తే కాలు కరిస్తే కాలు ఉబ్బిపోతుంది, కాలు టైం వస్తే తీసేయాల్సి వస్తుంది, కిడ్నీలు డ్యామేజ్ అయిపోతుంది, మన లివర్ డ్యామేజ్ అయిపోతుంది.
ఇటు దొబ్బండి దాన్ని.
టాయిలెట్ చేస్తే టాయిలెట్ నుంచి కూడా బ్లడ్ వస్తుంది.
చెవులలో నుంచి, ఒక నిమిషం ఆగమ్మా. చెవులలో నుంచి కూడా రక్తం వస్తుంది. సుండ్రేనా?
వస్తుంది.
అర్థమవుతుంది కదా తెలుగు? అదే చెవులలో నుంచి కూడా రక్తం వెళ్తుంది. టాయిలెట్ చేస్తే టాయిలెట్ నుంచి కూడా రక్తం వస్తుంది. సో ఇది చాలా డేంజర్ అయిన పాము ఇది. సో ఇలాంటి పాములతోటి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎన్ని రోజుల నుంచి ఇంట్లో ఉన్నది?
ఏమో, నిన్న నుంచి ఉంది.
నిన్న కనిపించిందా? వాళ్ళు చూసిర్రు?
ఇప్పుడు రమ్మను.
దా ఇటు రామ్మా.
దాన్ని పట్టుకుందిరా ఇక.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇప్పుడు దాన్ని పట్టుకొని వీడియో తీయాలరా. ఆమెదే పామావు, ఆమె ఉంచుకున్నది. తొలకరారా.
ఇగో మళ్ళీ ఇంకోటి చెప్తాను. ఈ పాము, ఒక నిమిషం ఆగమ్మా.
అవును అవును, గాయకులు గాయకులు చెప్పండి నాకు.
అరే దానికి పైసలు వస్తాయని చెప్పు, వస్తుంది.
ఈ పాము
నువ్వు ఆమె పామేవు, ఆమె పెంచుకున్నది.
సరే సరే. అయితే అమ్మాయి అన్న, ఈ పాము డెలివరీకి ఉన్నది.
అట్రాటింది అది.
పాము డెలివరీకి ఉన్నది. దీని కడుపులో మొత్తం పిల్లలు ఉన్నాయి. దీని స్పెషాలిటీ ఏంటంటే, పాము స్పెషాలిటీ గుడ్లని అది పిల్లల్ని జన్మిస్తుంది. పిల్లల్ని జన్మించినప్పుడల్లా మినిమం యావరేజ్గా 43 నుంచి స్టార్ట్ ఉంటుంది.
అబ్బో.
43 నుంచి 70, 73 దాకా అవుతుంది పిల్లలు. అంత డేంజర్ అయిన పాము ఇది. మళ్ళీ ఒక్క పిల్ల కూడా సావది. ఒక్క పిల్ల కూడా జన్మించేటప్పుడు ఒక్క పిల్ల కూడా సావది. ఇది ఆ హోల్ లోపలికి ఎందుకు పోయిందంటే వెచ్చదనం కదా. వెచ్చదనానికి అందులో ఏంటంటే పిల్లల్ని ఇస్తుంది. పిల్లలు ఎందుకు పోయింది? ఇగో బూసరు గూసరు ఏం చూస్తున్నారా? పాము దీని లోపట్ల ఏమో పిల్లలు ఉన్నాయి. కడుపు కూడా చూడండి, మొత్తం అక్కడక్కడక్కడ కూడా ఉబ్బింది ఉన్నది. సో గైస్, వీవర్స్,
ఇదేం నాటకం? ఇది ధైర్యం పట్టు, నీ ధైర్యం ఉంటే పట్టు, లేకపోతే నేను పట్టి చూపిస్తా. ఇట్లా పట్టి నీకు పడేస్తా.
దూరం
ఇది పట్టు, నేను పడతా, నేను పడతా.
దూరం.
ఏ అన్న పెట్టే డబ్బలు పెట్టు
అది కాదు, ఇగో ఈడ గుణేరా తోక పట్టినా ఇడిచి పడేస్తా. మరి
ఏ పాము? ఈ పాము గురించి తెలుసా నీకు?
అవును తెలుసు.
ఏమైతే ఒక్క నిమిషం ఆగురి మీరు, ఆగురి, ఆగురి కదా.
ఏమైంది? ఏం చూపిస్తున్నావు నాకు అర్థమవుతుంది.
हेलो।
ఓయ్
हाँ बोल।
సమజాయిస్తాం, 8 గంటల్లో సమజాయించాలా మనం
అవు, ఎంత మందికి బాగా చేస్తున్నాం అయితే
कौन सी गाड़ी है? 150 रुपये।
దాదా.
అయితే
ఈ పాము
పట్టణ పడతా.
ठीक।
దానికి ఎన్ని మచ్చలు ఉన్నాయి మొత్తం? ఈ తోక కాదు కాదు, మూత ఎన్ని మచ్చలు ఉన్నాయి?
100 रुपये बोल।
నువ్వు ఎంచుకున్నావా?
ఎంచుకున్నా, 93 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? 90 ఉన్నాయి. సరే, 93 ఉన్నాయి కదా అంటే నేను ఎంచలేను, నువ్వు చెప్తున్నావు కదా.
అన్న, డబ్బా ప్యాక్ చేయి
93 మచ్చలు వస్తే మనిషి అప్పుడు బతాడు తెలుసా?
సరే, పోయి పక్క జరుగు. నువ్వు తాగాను దాదా, దాదా, నువ్వు తాగాను కొద్దిగా పక్క జరుగు.
అది కాదు, నీకు గుండె దొరకలే మాట మాట్లాడుతున్నా. కాదు కాదు, ఓయ్ అవన్నీ నా రిజర్వ్ వచ్చినాయి, మొత్తం ఇచ్చిపోతా.
నువ్వు పక్క జరుగు.
నేను నాతో భయం వేసి పాము ఎన్ని వచ్చాను తీసుకురకు పోవాలి తోడుతుంది, సరిపోదు నువ్వు అనుమానిస్తుంది.
సరే సరే, మంచిది. పక్క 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 జర, పక్క జర. చిన్ని ఆగు.
ఏం మాట మాట అర్థం కాదు.
అన్న. నీ అడ్వర్టైజ్ అయిందా?
ఇగో దాదా,
చెప్పు చెప్పు, నేను భయపడినా దానికి.
అరే అయితే ఈ పాము ఇంకోటి ఏంటంటే ఈ పాము కరిస్తే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్, మంత్రాలు తంత్రాలు పనికిరావు.
వచ్చినావా?
ఈ పాముకి ఎన్ని మచ్చలు ఉన్నాయో అన్ని మచ్చల మంత్రాలు వేస్తా అని చెప్తున్నారు కదా, ఆ మంత్రగాడికి కదా, ఆ మంత్రగాడికి దొరకరంటే 1,00,000 రూపాయలు ఇస్తా.
వేసి సాయి దగ్గర వేస్తా,
ఈ పాముతోటి కాటేద్దాం ఆడికి,
సాయి దగ్గర.
సరే
నేను కాటేసుకుంటా బతికిస్తాడేమో చూద్దాం.
చూద్దామ్మా.
ఓకేనా? అదే మంత్రాలు తంత్రాలు అయితే స్నేక్ బైట్ అయిన తర్వాత
అన్న అవి కాదురా, పోయి చేసుకోపో.
ఏ ఆయన వీడియో తీసుకోవాలా కొద్దిగా, ఇట్లా అడ్డం.
అరే చెప్తున్నా అంటే నేను యూట్యూబ్ వీడియోస్. సో గైస్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఇండియన్ రసల్స్ వైపరు. సో చాలా ప్రమాదకరమైన పాము. ఈ పెద్ద ఆయన, ఇక్కడ ఉన్న పెద్ద ఆయన మీరు ఇందాక చూశారు కదా, ఆ లుంగేసుకొని వచ్చిండు. అతను ఏంటంటే పాముని పడతా అని చెప్తున్నాడు. సో ఇది పాము బాగా డేంజర్ ఉంటుంది, దీని యొక్క కూరలు ఇట్లా ఈ విధంగా ఉంటాయని అతనికి చూపిస్తున్నాను నేను. చూపించిన తర్వాత అతను ఆ కూరల్ని చూసిన తర్వాత బాగా భయపడ్డాడు. సో అతనికి తెలియదు ఈ స్నేక్ గురించి. సో కావున నేను ఆ కూరలు చూపించడం జరిగింది.
ఏ అట్లా భయపడుతున్నా వస్తానా నేను? అబ్బో
అటు తీసుకురా, పడేస్తాను కొద్దిగా ఆగమ్మా, ఓకే.
పెంచారు పెంచారు
సో గైస్ ఇది అరే చూడ తప్పకుండా.
అరే మొత్తం పెంచారు.
సో దీంట్లో చూస్తున్నారా, ఇది దీని లోపల పిల్లలు ఉన్నాయి.
అట్లా
ఈ పిల్లలు ఉదర్ రక్కో కెమెరా తరఫు దగ్గర పిల్లలు ఉన్నాయి. ఇది 1-2 డేస్లో పిల్లల్ని అయితే హ్యాచింగ్ చేస్తుంటుంది.
ఏమంటే అది హుషారు ఉంటుంది, ఎంత పొందుతుంది అది.
సో ఇలాంటి వన్యప్రాణులు మీ ఇళ్ళలో వెళ్తే కనుక దాన్ని పట్టాలన్నా చంపాలన్నా don't try చేస్తే కనుక ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. సో చూశారు కదా రసల్ వైపర్, దీని యొక్క కూరలు అనేది 1 ఇంచు ఉన్నాయి. సో మనం వేసుకునే షూ ఉంటుంది కదా, షూ లోఫర్ షూ, ఆ లోఫర్ షూ నుంచి కూడా బయట చేస్తే లోపల దిగిపోతాయి, హాఫ్ ఇంచ్ దిగిపోతాయి. స్నేక్ బయట కాగానే ప్లీజ్ దయచేసి మీరు వెళ్ళాల్సింది డిస్ట్రిక్ట్ హాస్పిటల్. ఆయుర్వేదిక్ మందులు, మంత్రాలు, తంత్రాలు పసరు అటువంటి చేపిస్తే కనుక మీ ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది.
ఏమైంది అంటే
ఓకే, ఒకవేళ మీ దగ్గర డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అవైలబుల్లో లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మీ ప్రాణాలు అనేవి ఫస్ట్ సేవ్ చేసుకోవాలా,
ఈ మాట వాస్తవమే.
వాస్తవం కదా, రైట్. ఏ చేయాలమ్మా డబ్బాలా?
అయితే
సంతోషమా?
సంతోషం అన్న, నీకు అంతకుముందే అన్నా కదా అన్నా, నేను బట్టలు పడతావని అన్నా.
ఓకే. నా కాలేటికి మొత్తం నువ్వు పట్టుడు వేరే ఉంటుంది, నేను పట్టుడు వేరే ఉంటుంది.
అగో నాకు తెలిసే, ఇగో ఇటు
ఈ పాము కనుక కరిస్తే ఇక నువ్వు
ఏ ఆగుబే, వర్రకు నువ్వు.
అనమాట అన్న అనమాట ఎంతో పడేసినాం మేము.
నువ్వు వర్రకు నువ్వు.
మళ్ళీ నేను నీ మీద వీడియో తీయబడుతుంది.
తీసు కదా, తీసుకొని పోయే. ఇగో కాకపోతే ఒకటి నేను చెప్తున్నా,
సో గాయస్ ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది? మీరే కదా ఫోన్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
నాకు మామకు ఒక 6 గంటల మాకు నేను దూరం అవుతా. ఆగో
సో గాయస్ నేను
అరే నువ్వు వర్రకు నువ్వు.
నేను పడతా అన్నా ఇప్పుడు ఆగు.
ఏ బాపు కొద్దిగా ఆగి ఎవర్రాకి వీడియో ఎంత డిస్టర్బ్ చేస్తాను, మంచి మూడ్లో ఉన్నా నేను చెప్తాను.
మంచి మంచిగా ఉండడం గుడి కూర్చున్నామంట, గుడి కూర్చున్నాం ఏడ
ఉండు కదా, నువ్వు డిస్టర్బ్ చేస్తారా అన్న?
అరే నువ్వు మొత్తం డిస్టర్బ్ చేసేస్తున్నావు వీడియో అంతా.
సో సో గాయస్, నేను 57 కిలోమీటర్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
తోలుకపోగా నేను.
అన్నగారు ఫోన్ చేసిర్రు. అన్నగారు పేరన్న?
రవి, రవి.
మురళి. సో మురళి అన్నగారు ఫోన్ చేసిర్రు. అయితే నేను వచ్చి ఇక్కడైతే రెస్క్యూ చేసిన. అన్న, మళ్ళీ రెస్క్యూ ఎలా అనిపించింది మీకు?
Really it is a great ఆవేశం. అంటే గోడ మధ్యలో నుంచి కూడా మీరు పట్టడం అనేది చాలా అద్భుతం. ఎందుకంటే మేము ఇంతమంది ఉన్నా కూడా పట్టలేకపోతుంటిమి.
ఓకే.
అది రక్త పంజరం అని చెప్పేసరికి అంటే చాలా మంది భయపడ్డారు. సో మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల సో చాలా మంది ప్రాణాలను సేవ్ చేసినట్టే.
సేవ్ చేసిన.
సో మీరు అంత దూరం నుంచి వచ్చి కూడా, అంటే డబ్బులు అని కాదు, ఇప్పుడు అదే స్నేక్ బైట్ చేస్తే చాలా మంది ప్రమాదం జరుగుతూ ఉంటుంది.
అవును.
సో మీరు వచ్చినందుకు చాలా చాలా thanks.
Thank you అన్న. నా నంబర్ ఎవరు ఇచ్చారు?
నంబరు తలవేద నుంచి తీసుకున్నాను.
తలవే నుంచి.
తలవేద దగ్గర మా అత్తగారు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను.
ఓకే,
మీరు చెప్పి టైంకి వచ్చినందుకు చాలా thanks.
Thank you అన్న.
అన్న నీకు కాలు మొక్తా బూతిడి చెయ్యని బాంచనైతే నీ కాలు మొక్తా.
లే లేదు, అరే లే
అట్లా కాదంటే ఆ నుంచి వచ్చి నిన్నటి సంది బాధపడ్డామని నీ కాలు మొక్కుతానా.
ఏ అద్దమ్మా, నా కాలు మొక్కద్దమ్మా, నేను నీకు దండం పెడతా, అర్థమైందా? నువ్వు ఒక తల్లి లాంటి దానివి అంట, తల్లి లాంటి దానివి. అరే అరే,
నా పానం కాదు, నేను ముసలవ్వకు నాకు కూళ్ళు లేరు బాబు.
ఆ పాము కరిస్తే మనిషి బతకడు, బతకడు. పైసల సంగతి తర్వాత, మనిషి అయితే బతకడు.
నువ్వు పెద్దగా అందరితో
సంతోషం, బస్ నాకు ఆశీర్వదించమ్మా. నేను ఇట్లానే ఇంకా మరిన్ని ప్రాణాలు కాపాడాలా మీ అట్లాంటి వాళ్ళకి కదన్నా.
నీకు మస్తు సాయం కలగని
ఇంకా మీ అట్లాంటి వాళ్ళు ఇంకా మస్తు మంది ప్రాణాలు కాపాడాలా నేను. ఆ దేవుడు నాకు ఆయుష్ ఇయ్యనని నన్ను ఆశీర్వదించు అమ్మా.
నీ కాలు మొత్తం బాంచనైతే బాపు.
Thank you, thank you అమ్మా. అయితే సంతోషంతో నువ్వు నాకు 1500 రూపాయలు ఇచ్చినావు. ఎంత ఇవ్వాలనుకున్నావు ఇప్పుడు?
నేను 2000 ఇయ్యాలనుకున్నా కానీ ఏది చేతగానోళ్ళమ్మ, మా గరీబ్ వాళ్ళమ్మ, కాళ్ళు నడరావు, మా అమ్మ నేను ఇద్దరం ఉంటాము.
చేత. ఓకే ఓకే, thank you.
నీకు పుణ్యం రాని నీకు సర్కారు సాయం చెయ్యని ఇసుంటి మందిని కాపాడుతున్నాడని.
సర్కారు చేయరు మనకు. సరే, ఇగో పెట్రోల్ పైసలు నేను తీసుకుంటా, 500 రూపాయలు. ఈ 1000 రూపాయలు నువ్వు నాకు ఇచ్చినావు కదా, నీకు ఎవరు లేరు వెనక ముందు, పిల్లలు లేరు.
లేరు కాలు మోగుతా అద్దె అన్న తీసుకుపోయి అద్దు అద్దు అద్దె నీ కాలు మొక్త తీసుకుపోయి అద్దె అన్న అద్దె అద్దు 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 నాకు అద్దు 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 నీ కాలు మొక్త అద్దు.
సరే, నేను సంతోషంతో నీ కొడుకులు అంటున్నా. నేను నీ కొడుకు ఇస్తున్నా, నేను నీ కొడుకుని. అరే నీ కొడుకునమ్మా నేను, తీసుకో కదా. అరే తీసుకో, లేదు అరే తీసుకోమ్మా, అట్లా కాదన్న. ఇప్పుడు అమ్మకే లేదు కదా అట్లా.
మాకు సాయం చేసిందే మస్తు అయింది చాలు, ఇంతే మర్యాద చాలు చాలు.
నువ్వు నాకు ఇచ్చినావు కదా, నేను నీకు ఇచ్చేస్తున్నా కదా. Thank you అమ్మా. ఓకే ఓకే, వెళ్తాం, వెళ్ళొస్తాను.
వెళ్ళి వెళ్ళి.